హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక టేస్టీ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు ఒకటి రెండు మిగిలిపోతే ఇలా వాటిని పడేయకుండా ఇలా కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. అండ్ అందేంటంటే వితిన్ 5 to 10 మినిట్స్లో మనం ఈ కర్రీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం మనం ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు కూడా వేసేసుకొని వీటికి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే పులుసు కాబట్టి కొంచెం చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక వీటికి కొంచెం మీడియం సైజు 2 టమోటా ముక్కలు తీసుకోండి. ఎందుకంటే మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే ఒక కాలు కిలో కూరగాయలు తీసుకున్నాను. వాటి కోసం అని చెప్పేసి మీడియం సైజు టమోటాలు 2 తీసుకున్నాను. ఇలా వేసేసుకున్నాక వెల్లుల్లి కూడా వేసేసుకొని అలాగే సాల్టు, పసుపు వేసుకొని టమోటా మెత్తబడినంత వరకు బాగా మగ్గించుకోండి. ఎందుకంటే ఈ క్లైమేట్కి ఇలా కొంచెం పుల్లగా కొంచెం కారంగా తినాలని ఎవరికైనా అనిపిస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో ఏంటంటే మేము మామూలుగా ముల్లంగి, వంకాయ, బెండకాయ ఇలా వేసుకుంటాము. మీకు కావాలంటే క్యారెట్, మామిడికాయ ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు ముల్లంగి వేసేసుకొని కొంచెం వంకాయ కూడా రెండు వంకాయలు వేసుకున్నాను అనమాట నేను. కొంచెం పులుసు కాబట్టి మనకు వెజిటేబుల్స్ తక్కువ ఉన్నా కూడా మనకు కర్రీ అనేది బాగా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. ఇలా మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసుకున్నాం కాబట్టి ఇలా వంకాయలు వేసినప్పుడు మళ్ళీ ఏం వేసుకోలేదు నేను. ఇలా ఇవన్నీ కూడా మగ్గాక మీ టేస్ట్కి తగ్గంత కారము, అలాగే ధనియా పౌడర్, నేనైతే సాంబార్ పౌడర్ కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మీకు వద్దంటే స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక 1 మినిట్ అలాగా ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అవన్నీ ముక్కలకు పట్టేలాగా కాసేపు అలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక మొత్తం ఇవి మనకు వంకాయ ఫాస్ట్గానే ఉడికిపోతుంది, ముల్లంగి ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేస్తే ఏంటంటే మనకు ఏమన్నా ఉడకాల్సిన కూరగాయలు ఏమైనా ఉంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు చూసారా, చాలా వరకు కూడా ఉడికిపోయి మనకు పులుసు అనేది చాలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు, మీ పులుపుకు తగ్గట్టు పులుపు వేసుకోండి. ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. చింతపండు పులుసు కంపల్సరీ, ఎందుకంటే మనకు ఆ పులుసు అనేది కొంచెం దగ్గర పడేంత వరకు చిక్కగా అనిపిస్తుంది కాబట్టి చింతపండు కంపల్సరీ. ఇలా వేసేసుకొని కరివేపాకు వేసుకొని మనం చింతపండు వాటర్ వేసాం కాబట్టి కాసేపు అలా ఉడికించుకోవాలి, ఎందుకంటే అది కొంచెం దగ్గర పడాలి కదా, అందుకని చెప్పేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చాలా వరకు కర్రీ కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలో సంగట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.